కొంతమందికి భోజనం చేసిన తర్వాత మధ్య మధ్యలో కాస్త గ్యాస్తో పాటు అన్నవాహికలోకి యాసిడ్స్ వచ్చేసి గొట్టమంతా మండుతుంది. మరొకసారి ఆ మెతుకులు మొక్కలు యాసిడ్స్తో కలిసి గొంతులో కూడా వచ్చేసి గొంతుకంతా ఇరిటేట్ అవుతుంది. పుండు మీద కారం చల్లినంత మంటగా గొంతు ఉంటుంది. ఇలా యాసిడ్ బాగా వచ్చి గొంతు అన్నవాహికని ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే వీళ్ళు ఏం చేయాలంటే ఆహారం తినేటప్పుడు పొట్టని 80% నింపి 75% నింపి అంతకంటే నిండా నింపకుండా ఆపాలి. పొట్టకి ఎప్పుడైతే కాస్త వెలుతుంచామో యాసిడ్స్ పైదాకా రావు. గ్యాసు కానీ త్రేన్పు వచ్చినప్పుడు గ్యాసు త్రేన్పే పైకి వస్తుంది తప్ప మీకు యాసిడ్ గొట్టం లోపలికి నోట్లోకి రాదు. మెతుకులు ముక్కలు కూడా నోట్లోకి రావు. పొట్ట నిండా నింపినప్పుడు మూతి దాకా ఆహారాలు ఉంటాయి, మూతి దాకా యాసిడ్స్ వస్తుంటాయి కాబట్టి గ్యాస్తో పాటు యాసిడ్ మెతుకులు ముక్కలన్నీ అన్నవాహికలో నోట్లోకి వచ్చేస్తున్నాయి. అందుకని 70-80% వరకే నింపి పొట్టని 20% ఖాళీ ఉంచితే సింపుల్ పరిష్కారం ఇది.